ఎస్ పద్మలత. నా ల్యాండ్ విషయమై ఇంతకుముందు కూడా మీ మీడియా మిత్రులకు నేను ఆ రోజు నా బాధ విన్నవించుకున్నాను. ఇది నేను ఈరోజు కూడా మీ ముందే మా సమక్షంలో పెడుతున్నాను. ఇది ఎందుకు ప్రపగండా, ఏం ప్రచారం అవుతుంది? అవి మా పెద్దల నుంచి, పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తి. అది మేము కొన్నది కాదు, చేసింది కాదు. అది మేము మీడియా ముందు ఎందుకు ప్రచారం, మీరే నాకు ఒక హెల్ప్ చేయండి, ఎందుకు దుష్ప్రచారం జరుగుతుంది? ఫస్ట్ మీడియాలో దొంగల కుంటలో దొంగలు పడ్డారు అని ఇచ్చినప్పుడు ఒక్కసారి మీ మీడియా మిత్రులు మమ్మల్ని కన్సల్ట్ అయ్యి ఇది ఎందుకు వచ్చింది ఏంది అని అంటే ఈరోజు ఇంతవరకు పోయేది కాదు. అది ఎందుకు వచ్చింది అనేది 1954 నుంచి మావి క్లియర్ పట్టాలండి. మరి అది ఎందుకు అయిందో, పైన ఎస్ఆర్ నగర్ వెంచర్ చేసినప్పుడు దాని వాటర్ అంతా వచ్చి మా దగ్గర స్టాగ్నెంట్ అయిపోయి మేము కొంచెం పట్టించుకోకుండా హైదరాబాద్లో ఉండి వాటర్ మొత్తం నిండితే ప్రతిసారి దాన్ని రాజకీయ కులుముతున్నారు. ఇంతకుముందు ఉన్న అధికారులు ఆ వెంచర్లో చేసినప్పుడు ఒక ప్రాపర్ వేగ వాటర్ని తీయక దాన్ని మా దగ్గర స్టాగ్నెంట్ అయిపోయి మొత్తం మేము దాన్ని కుంట అని లేని కుంట, యాక్చువల్గా కుంట ఉన్నది 151 సాగరాయ కుంట దానికి ఉంది, మరి కుంట కాదు, మరి పట్టా ల్యాండు. మీరు కావాలంటే చెక్ చేసుకోండి, మీకు కూడా అన్నీ ఇస్తాను నేను. ఆ 151 సర్వే నెంబరు దాంట్లో ఇవాళ అపార్ట్మెంట్లు అయినాయండి. మేము అంతకుముందు కూడా ఎప్పుడూ ఒక ల్యాండ్ పేరు తీయలేదు. ఇవాళ నాకు జరిగిన అన్యాయం ఎందుకంటే నాకు జరుగుతుంది అనేసి నేను తీస్తున్నాను. ఎందుకంటే మా పెద్దలే ఎంబీఎస్ కాలేజీకి 13 ఎకరాలు ఇచ్చారు. మరి ఇల్లీగల్ అండి అది? మీరే చెప్పండి, ఇల్లీగలా? 13 ఎకరాల ల్యాండ్ మేము ఆ రోజు దానికి ఇచ్చినాం. మరి ఈ రోజు ఎట్లా ఆ ల్యాండ్ 13 ఎకరాలు ఇచ్చినప్పుడు అది మరి ఆ రోజు తీసుకున్నది గవర్నమెంటే కదండి. మరి కుంట అని తీసుకోకుండా ఉండలేదు కదా. అది ఇప్పుడు దీనికి మరి ఎందుకు అట్లా ఇల్లీగల్గా దాన్ని ప్రచారం చేస్తుండో మాకు అర్థం కావట్లేదు. అది ఉన్నది నాది, మా సిస్టర్ది, మా అమ్మ నాన్న మాకు పసుపు కుంకుమల కింద ఇచ్చింది. ఆ రోజు కూడా మీ మీడియా మిత్రులకు నేను అదే విన్నవించుకున్నాను. మేము దాన్ని ఏదో చేసుకోవాలంటే ఎవరో ఎవరు ఎందుకు కల్పిస్తున్నారో, ఏం చేస్తున్నారో, ఏందో ఇది. ఇంతకుముందు ప్రభుత్వం కూడా మమ్మల్ని ఏ రకంగా ఇది చేస్తుంటే మేము దాన్ని ఇది చేసుకోలేదు. మాకు పైన జరిగిన ఇది అన్నట్టని దాంట్లో వాటర్ పోయేది కింద. మరి సరే మాది కుంట అయితే కింద గ్రామ పంచాయతీ పర్మిషన్ ఎట్లా వస్తుందండి బెక్కర్ వాళ్ళ దానికి? ఇప్పుడు అన్ని ప్రతిదీ పర్మిషన్లు ఉన్నాయండి. 127కు పర్మిషన్లు ఇచ్చారు, 131కు పర్మిషన్లు ఇచ్చారు, 132 ఆల్రెడీ కాలేజీలో ఉంది. మాకు ఇంతకుముందు ఇది నాలా అన్నీ అయిపోయినాయి. నేను కోర్టు నుంచి మాకు ఇట్లానే అంటున్నారని కోర్టు నుంచి కూడా మేము స్టే తెచ్చుకున్నాము, వాటర్ పోవడానికి తీసుకున్నాము అన్ని. ఆ రోజు కోర్టు కూడా మాకు వాటర్ కలెక్టర్తో కూడా ఉంది. నేను అప్పుడు కూడా ఇట్లా వచ్చిందని ప్రతి ఎస్పీకి కలెక్టర్కు పేపర్లో అన్నీ ఇచ్చాను. ఎవరో పని కట్టుకొని అది కుంటా కుంటా సాగరాయ కుంటని మీరు ఇచ్చేయండి, దాన్ని అది పేపర్లో ఉంది, ఇల్లీగల్గా ఉంది, దాన్ని ఇచ్చేయండి, నా భూమిని నేను ఫ్రీ వదులుకుంటాను. నేను దాని మీద తీసుకోండి యాక్షన్ మీరు ఈరోజు. మీరు మరి పేపర్లో ఉల్టా ఏదో గూగుల్లో వచ్చిందని గూగుల్లో నమ్ముకుంటే ఓ నలుగురు ప్రాణాలు పోయినాయండి. గూగుల్లో కనిపించింది మాది కుంట అంటారు, ఏదేదో ఇష్టం వచ్చినట్టు వాగుతున్నారు. అది మాది ఉన్నది, మా పూర్వీకుల ఆస్తి. అది మాకు ప్రతి దానికి సర్వే నెంబర్లకు మాకు పర్మిషన్లు ఉన్నాయి. ఒక సర్వే నెంబర్ ఇచ్చి మా దానికి వచ్చే వరకు దానికి ఎందుకు రాజకీయం పురుముతున్నాడో మాకు అర్థం కావట్లేదు. దాన్ని ఇంతకుముందు కూడా మీడియా మిత్రులకు నేను చెప్పి ప్రతిదీ మేము ఇది చేసుకొని మేము దాంట్లో నుంచి ఇది చేసుకున్నాం. ఇప్పుడు కూడా లీగల్గా నేను అన్ని చేసుకున్నాను. ప్రతి కలెక్టర్ దగ్గర నాది ఇది ఉంటుంది, ప్రతి ఎస్పీ దగ్గర నేను ఇచ్చి వచ్చిన అందరికీ పేపర్ యాడ్స్ ఇచ్చిన. ఇది కుంట కాదు, కుంటల లిస్టు తీసినాం మేము, దాంట్లో మా కుంట పేరే లేదు. అది ఏదో మేము ఇది చేసుకుంటున్నాం. ఇప్పుడు షాషాబ్ గుట్ట అనే దానికి మెట్లు ఉన్నాయండి, అది ఏదో సంథింగ్ పేరు పెట్టుకున్నది తప్పితే దానికి కుంట అనేది ఇది కాదు. దానికి కింద కింద గ్రామ పంచాయతీ పర్మిషన్ ఎట్లా వచ్చిందండి మరి దానికి? బెక్కరోళ్ళ దానికి పక్కన పర్మిషన్, కాలేజీ పర్మిషన్ ఎట్లుందండి కుంట అంటే? ఇవన్నీ మీరే సాల్వ్ చేసి చెప్పండి. ఇవన్నీ సాల్వ్ చేస్తే నేను నా భూమి ఫ్రీ వదులుకుంటా అండి. నేను ప్రతి ఒక్కటి నేను ఇప్పుడు మీకు లీగల్గా చూపిస్తాను. నేను ప్రతిదీ లీగల్గా చూపిస్తాను. అవన్నీ లీగల్గా ఉన్నాయి. మా పెద్దల తరం నుంచి ఎవ్రీథింగ్ మాకు లీగల్గా ఉన్నాం మేము ఈరోజు. దాన్ని లీగల్గా ఎవరో వాళ్ళ స్వార్థం కోసం మమ్మల్ని రోడ్డును ఎక్కిస్తున్నారు తప్పితే దాంట్లో ఏది ఇది లేదు. పోనీ ఓ వందల ఎకరాలు కాదు, మా పెద్దల నుంచి వచ్చిన 10 ఎకరాల భూమి, అది ఆడపిల్లలకు పసుపు కుంకుమల కింద ఇచ్చింది. దాన్ని ఎన్నిసార్లు ఎంతమంది చేతులు మారినాయి అప్పుడు లేదు. పోనీ మాకు నాలా కూడా కన్వర్షన్ అయిందండి. పోనీ నాలా కాలేదు, ఏదో మేము ఎప్పుడో కొన్నది ఇది అన్నట్లని కాదు, మా పెద్దలు అవన్నీ ఉన్నాయి. పోనీ ఎంవీఎస్ కాలేజీకి ఉంది కదా ఇప్పుడు, మరి దాన్ని కాలేజీ కూడా తీస్తారా చెప్పండి? తీస్తారా కాలేజీ కూడా? కాలేజీ కూలగొడతారా ఇప్పుడు? మరి దాన్ని లేదండి, నేను క్యాన్సర్ పేషెంట్ని, నాకు రేపు ఏమన్నా అయిందంటే నేను మీ మీడియా మీద మొత్తం ఎవరు ప్రచారం చేసినారు, ఆల్రెడీ నేను డిఫర్మేషన్ కేసు అని ఉంది మాకు, కోర్టులో నడుస్తుంది డిఫర్మేషన్ కేసు. ఎంత మనిషిని మీరు ఒకటి మాట్లాడే ముందు అవతల వ్యక్తి కూడా కనుక్కొని మీరు మీడియాలో ఇవ్వండి, తప్పు కాదు. ఒక వ్యక్తి ఎవరో వచ్చిండ్రు ఎవరో ఇదని మీరు ఆ రోజు ఫస్ట్ రోజు దొంగలు కుంటలు ఆ రోజే వచ్చి మాతో ఏంది మేడం ఇట్లా మాట్లాడుతున్నారు ఇది అని మాట్లాడితే ఇవాళ ఇంతవరకు వచ్చేది కాదు అది. మమ్మల్ని అడగకుండానే మాది ఏం కొన్న భూమి కాదు, తరతరాల నుంచి వస్తున్న భూమి బట్టి 1954 నుంచి ప్రతి పేపర్ ఉంది నాతోని. దాన్ని ఏదో పిల్లలాట అనుకుంటారు, ఎందుకు అసలు మా మీద పడి ఏడుస్తున్నాడో మాకు అర్థం కాలేదు. మాకు రాజకీయాలు ఉల్ముతారు ఎవరి మాది మేము అవసరాల దృష్ట్యా తను రిటైర్డ్ అయింది, తనకు ఇది పిల్లలు ఏదైతే అమ్ముకోవాలని మేము చేసుకొని ప్రతి ఒక్క ఎవరు భూములు అమ్ముకుంటలేరండి ఊర్లో, మేము అమ్ముతేనే ఎందుకు ఇది వస్తుంది? మా అవసరాల దృష్టి నేను క్యాన్సర్ పేషెంట్, నేను ఏదో ఇది చేసుకోవాలని నేను అమ్ముకుంటూ పోతున్నా, తను రిటైర్డ్ అయింది, తనకి ఇది చేస్తుంది. రాత్రికి పెట్టి ఎవరు ఇందాక నాకు రాత్రికి పెట్టిండ్రో సమ్మర్, నా భూమిలో నేను ఎప్పుడన్నా పెట్టుకుంటాండి, నా భూమి అది, నేను రాత్రికి పెట్టుకుంటా పగలు పెట్టుకుంటా, నాది అది గవర్నమెంట్ భూమి కాదు కదండి.
ఎండాకాలం మిక్చర్ అనేది నైట్
ఎండాకాలం నేను నైట్ కన్నా పెట్టుకుంటా, మార్నింగ్ అది. ఇంతకు ముందు కూడా అప్పుడు పేపర్లు వచ్చినప్పుడు రాత్రికి పెట్టుకున్నారు.